Hello friends, welcome to my channel. యాక్చువల్గా మీకు ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈరోజు బాబా టెంపుల్లో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి, సో ప్రోగ్రామ్ అయితే మేకప్ మ్యానే మేకప్ అయితే వేసేస్తారు. మొత్తం జ్యువెలరీ, హెయిర్ అంతా మనం చేసుకోవాలన్నమాట. హెయిర్ స్టైల్ అంతా. మీకు ఎవరికైనా హెయిర్ స్టైల్ ఎలా చేస్తారో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కంపల్సరీగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఫైనల్గా అయితే లుక్ ఇది ఫ్రెండ్స్. మేకప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆర్నమెంట్స్ అవన్నీ కూడా మనమే పెట్టుకోవాలి. నెక్స్ట్ హెయిర్ కూడా, హెయిర్ స్టైల్ కూడా మనమే చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే రెడీ అయిపోయారు పిల్లలందరూ. సో ఇప్పుడైతే ప్రోగ్రామ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రోగ్రామ్కి అయితే సిక్స్ థర్టీకి కల్లా రెడీ అయిపోవాలన్నారు. సో ఎందుకంటే బాబాకి హారతి ఇచ్చిన తర్వాతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ విఘ్నేశ్వర సాంగ్ తర్వాత ఈ ప్రోగ్రామ్ వీళ్ళదైతే జరిగింది. ఇది ఫస్ట్ సాంగ్ అనమాట, వెయ్యి నామాలవాడ. సో ఈ సాంగ్ అయితే గ్రూప్ సాంగ్ అనమాట. సో మొత్తం వీళ్ళు సిక్స్ మెంబర్స్ అనమాట, ఆ చిన్నదానితో సహానా. సో ఆ చిన్న పాప వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. సిక్స్ మెంబర్స్ కలిపి చేశారనమాట. ఫోర్ గ్రూప్ సాంగ్స్ అయ్యాయి, ఫోర్ సోలో సాంగ్స్ అయ్యాయి అనమాట. అందులో మా పాపది ఒకటి, మిగతావి వాళ్ళ ఫ్రెండ్స్ చేశారనమాట. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ కూడా చాలా చక్కగా చేశారు. సో ప్రోగ్రామ్ కూడా ఎర్లీగా కంప్లీట్ అయిపోయింది, ఎందుకంటే ఎయిట్ థర్టీ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్లోనే వాళ్ళు టిఫిన్స్ అయితే అరేంజ్ చేశారు. యాక్చువల్గా అయితే ఇది ఈ ప్రోగ్రామ్ అయితే ఇదే టెంపుల్లో నేర్చుకుంటున్నారు కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ బాబా టెంపుల్లో వార్షికోత్సవం జరుగుతుంది అనమాట. ఆ సమయంలో వీళ్ళైతే కంపల్సరిగా ప్రోగ్రామ్ అయితే చేస్తారు, ఎందుకంటే మేము ఈ టెంపుల్లోనే నేర్చుకుంటున్నారు పిల్లలు అనమాట. ఫస్ట్ వేరే ఉడా కాలనీలో మాకున్న కాలనీ ఉంటుంది అనమాట, అక్కడ వేరే టెంపుల్లో నేర్చుకునే వాళ్ళు. సో తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ టెంపుల్ కొంచెం లాంగ్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ బాబా టెంపుల్లో అడిగామన్నమాట. అది కూడా బాబా టెంపులే. సో తర్వాత ఏమో ఇక్కడ నేర్చుకుంటున్నారు. సో ఇక్కడైతే టోటల్గా చాలామంది పిల్లలు ఉంటారు. ఇందులో గజ పూజ చేసుకుని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, నేర్చుకునే పిల్లలందరూ చేయడానికి అవ్వదు. ఎవరైతే గజ గజ పూజ చేసుకుంటారో వాళ్ళే చేయడానికి అవుతుంది. గజ్జల పూజ అంటారు కదా అది. సో మా పాపకైతే మేము లాస్ట్ ఇయర్ చేసామన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్ జాయిన్ అయిన స్టార్టింగ్లో కొన్నాళ్ళు మేము వెయిట్ చేసామన్నమాట. తను చేయగలదా లేదా, చేయ ఎప్పుడైనా చేయలేను అని డ్రాప్ అయిపోతే మేము ఆపేద్దాము అనుకున్నాము. ఎందుకంటే ప్రెజర్ తీసుకురావడం ఎస్పెషల్లీ నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఓన్గా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలని అనిపిస్తేనే నేర్చుకోగలరు. మనం ఎంత ఫోర్స్ చేసినా కూడా నేర్చుకోరు. ఎందుకంటే ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే చాలాసార్లు ఇదే కాదు, మనకి పిల్లలు పెరుగుతుంటే అర్థమైపోద్ది. మనం ఫుడ్ అయినా ఏదైనా సరే మనం బలవంతంగా పెడితే వాళ్ళు తినరు, వాళ్ళకి నచ్చితేనే తింటారనమాట.
మనం ఎంత ఫోర్స్ చేసినా, కొట్టినా, తిట్టినా కూడా తినరు. వాళ్ళకి నచ్చితేనే నచ్చినంత తింటారు. అలాగే చదువైనా ఏదైనా సరే మనం ఎంత కష్టపడి మనీ ఖర్చు పెడుతున్నాం కదా అని ఎంత ఫోర్స్ చేసినా వాళ్ళు చేయలేరనమాట. వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తోనే చేయగలరు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని మనము చెక్ చేసుకోవాలన్నమాట. సో దాని ప్రకారమే మనము వాళ్ళు ఎందులోనైనా జాయిన్ చేయాలి, లేదంటే డ్రాప్ అయిపోవడమే బెటర్. ఎందుకంటే ఇదంతా కూడా ఒకరోజు రెండు రోజులతో అయిపోయింది కాదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోవాలి. ఏది నేర్చుకున్నా సరే వాళ్ళు నేర్చుకునేది ఇంకా మిగతా పిల్లలకి నేర్పించేలాగా ఉండాలన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఉన్న కళలు ఏదో ఒకటి నేర్చుకోవాలని చాలాసార్లు నేను అనుకునేదాన్ని అనమాట. చిన్నప్పుడు సాంగ్స్ బుక్స్ ఉంటాయి కదా, ఎవ్రీ మూవీ సాంగ్స్ రిలీజ్ అయిన కొత్తలో మేము బుక్స్ అనేవి కొనుక్కునే వాళ్ళము. స్కూల్లో ఏ ఈవెంట్ అయినా పాడడానికి రెడీ అయిపోయేదాన్ని అనమాట. సో మాకున్న అప్పుడున్న రోజుల్లో మేము చదువుకోవడమే ఎక్కువ. ఎందుకంటే మారుమూల పల్లెటూరు అనమాట. పల్లెటూరు నుంచి మేము రోడ్డుకు వచ్చి బస్సు ఎక్కి లేదా వేరే ఊరు వెళ్ళి చదువుకోవడమే గ్రేట్ అనమాట అప్పట్లో. ఎందుకంటే బ ట్రాన్స్పోర్ట్ అంతగా ఉండేది కాదు. నెక్స్ట్ మాకు పొలాలు, తోటలు, మా ఊరి పేరు కూడా తెలీదు. ఇప్పుడైతే అంతా డెవలప్ అయ్యింది. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ అయ్యి మొత్తం అన్ని ఊర్లకి కూడా గుర్తింపు అంటూ వచ్చింది. లేదంటే అప్పుడు మా ఊరు పేరు కూడా ఎవరికీ తెలీదు. అలాంటి ఊర్లో పుట్టి పెరిగామన్నమాట. సో అలాగే మేము చదువుకున్నాము ఆ తోటల మధ్యలోంచి వెళ్ళి. అలాగా ఇప్పుడైతే అంతా మారింది మారింది. అన్నీ మనకి అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే మనకి ఓపిక, మనీ ఉండాలే కానీ అన్నీ నేర్చుకోవచ్చు. సో అది కూడా పిల్లల ఇంట్రెస్ట్ని కూడా చూడాలి. సో మా పాపకి అలాగే చూసాము. ఒక ఎయిట్ మంత్స్ వరకు తను ఎప్పుడైనా మానేస్తాను, ఎందుకంటే చాలా కష్టపడాలి క్లాసికల్ డ్యాన్స్ అయినా ఏదైనా సరే. వాళ్ళు వామప్ చేయాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, నెక్స్ట్ వాళ్ళ స్కూలు అన్నీ ఉంటాయి. సో ఎప్పుడైనా మానిపించేస్తాము అని అనుకున్నాను, ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ లేకపోతే మానేస్తుందేమోనని. లేదు, మాకన్నా ముందే రెడీ అయిపోద్ది ప్రోగ్రామ్ అన్నా క్లాస్ అన్నా సరే. సో తనకి ఇంట్రెస్ట్ ఉంది అని అనుకున్నాక తనే అడిగిందనమాట, నాకు చేయండి, నేను ప్రోగ్రామ్స్ చేస్తాను తోటి వాళ్ళు చూసి అన్నప్పుడు మేము లాస్ట్ ఇయర్ అయితే తనకి చేయించామన్నమాట. ఒక ఎయిట్ మంత్స్ వరకు తనకి ఏమీ చేయించలేదు మేము. ఆఫ్టర్ ఎయిట్ మంత్స్ తర్వాతే చేయించామన్నమాట. చాలామంది అన్నారు చేయొచ్చు కదా బాగా చేస్తుంది అన్నా కూడాను లేదు అని చెప్పేసి వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ ఉండాలి, తను ఓన్గా అడగాలి అని చెప్పేసి. తను ఎప్పుడైతే అమ్మ నాకెందుకు చేయలేదు, నేను కూడా చేస్తాను కదా, తోటి వాళ్ళు చేస్తున్నారు అని అడిగినప్పుడు అప్పుడు తనకి చేసామన్నమాట. సో ఎందుకంటే తనకి కష్టం కలిగిందనుకోండి, తనకి ఎప్పుడైనా మానేస్తాను అని అంటది. తనకి ఇంట్రెస్ట్ ఉంది చేయగలను అంటే తను ఎంత కష్టమైనా చేస్తుంది అనమాట. సో అందుకోసం అంతవరకు వెయిట్ చేసామన్నమాట. ఫైనల్గా తనైతే బాగా కష్టపడుతుంది, ప్రాక్టీస్ చేసుకుంటుంది, స్కూల్లో కూడా తనే ఫస్ట్ అనమాట. సో అలా అన్నిట్లోనే ఉంటుంది అనమాట. సో ఇప్పటికైతే మేము తనకి పేరెంట్స్గా చాలా హ్యాపీ అనమాట.
సో ముందు ముందు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తనకి ఇవ్వండి. ఇలాగే మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలి, నెక్స్ట్ మంచిగా చదువుకోవాలని. ఎందుకంటే ఈ రోజుల్లో చదువు అన్ని విద్యల్లో ఏదో ఒక విద్య కంపల్సరిగా ఉండాలి. ఆడపిల్లలకైతే క్లాసికల్ డ్యాన్స్ ఎక్కడైనా అవైలబుల్లో ఉంటే, సంగీతం కానీ డ్యాన్స్ కానీ ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళకి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా చూడండి ఫ్రెండ్స్ జాయిన్ చేసే ముందు. ఇన్ కేస్ మనం ఎంత కష్టపడి జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయింది అంటే వాళ్ళు చేయరనమాట. ఫోర్స్ఫుల్గా ఏది నేర్చుకున్నా సరే అది బాగా సక్సెస్ అవ్వదు. ఫైనల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట. మీ పిల్లల్ని అడగాలి, వాళ్ళకి ఎందులో టాలెంట్ ఉంటే అందులోనమాట. ఇదనే కాదు ఏదైనా సరే వాళ్ళకి ఒక క్రికెట్ అయినా, చెస్ అయినా, గేమ్స్ అయినా ఏదైనా సరే వాళ్ళకి టాలెంట్ ఉంటే కంపల్సరీగా నేర్పించండి. కొంచెం కష్టపడతాం మనం అంతే పేరెంట్స్గా, కానీ వాళ్ళైతే ఫైనల్గా సక్సెస్ అవ్వాలనే కదా మన ఇది కోరిక. సో దానికోసం మనం కొద్దిగా కష్టపడినా కూడా పర్వాలేదనమాట. అలాగే డ్రాయింగ్ వేసుకుంటుంది వీలున్నప్పుడల్లా, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. సరే అని చెప్పి వదిలేస్తూ ఉంటాం మేము కూడా. మెటీరియల్ పోతాయి, అది పోతాయి, ఇది పోతాయి అని అనకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా. మనం మెటీరియల్ కావాలంటే కొనుక్కోగలం. వాళ్ళని ప్రతిదానికి ఫోర్స్గా ఇచ్చేసకూడదు, స్టాప్ చేయకూడదు. సో నేను స్టార్టింగ్లో మొత్తం ఖరాబ్ చేసేవాళ్ళు హౌస్ అదంతా, నా టేబుల్స్ అన్నీ. సరే అని చెప్పేసి తిట్టేదాన్ని. తర్వాత వదిలేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చేసుకోవాలి, నేర్చుకోవాలి అని. సో దాన్ని ఎందుకు స్టాప్ చేయడం అనమాట. ఇలాగ ఫైనల్గా అయితే ఆ రోజు ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా పిల్లలందరూ చేశారు ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, మా పాప డ్యాన్స్ అయినా మిగతా పిల్లల డ్యాన్స్ అయినా. సో మీకు నా వీడియో నచ్చితే please like, share and subscribe friends. మీ పిల్లలకు కూడా ఏదైనా నచ్చితే కంపల్సరీగా కొంచెం కష్టపడినా మీకు దగ్గరలో ఎక్కడైనా ఉన్నా వాళ్ళకి జాయిన్ చేయించండి. ఇదనే కాదు ఏదైనా సరే. సో మీ వీలుని బట్టి మీకు అందుబాటులో ఉన్నదనమాట. వీడియో నచ్చితే please like, share and subscribe friends. Thank you for watching.